హలో అండి, welcome to our channel Mini T V. అయితే చాలా రోజుల తర్వాత మన ఈ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదిగోండి చేపల కూర. అయితే ఈ చేపల కూర మనం ఎలా తయారు చేసుకోవాలి, పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామా? ఇదిగోండి, ముందుగా మనం చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. అయితే ఈ ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయని మనం ఇంకేవే వేసుకోవాలో వాటితో పాటుగా ముందు కలిపేసుకుందామండి. చూపిస్తా, కలిపేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా, ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనం చక్కగా కోసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి అన్నిటినీ ఈ విధంగా వేసేసుకోవాలండి. కొంతమంది ఉల్లిపాయని తాలింపు వేస్తారు, కానీ తాలింపు కంటే కూడా చేపల కూరని ఇలా కలిపి పెట్టుకుంటాం వల్ల చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీనిలో కావలసినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు చూసారా, ఉప్పు తగినంత, అంటే ఒక ఒక హాఫ్ కిలో ఉంటాయమ్మా చేపలు,
కిలి కిలో
కిలో ఉంటాయంట. కిలోకి ఒక గుప్పుడు.
సరిపడా, అంత ఇంత అని కాదు. సోజీ
ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మనం తగినంత కారం
కారం ఎన్ని స్పూన్లు అన్ని స్పూన్లు
తగినంత కారం వేసుకున్నాము. చేపల కూరలో కాస్త కారం ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి ఈ విధంగా కారం ఎంత మంచిగా వేస్తే అంత టేస్ట్ వస్తుంది కారము. అలాగే ఇదిగోండి నూనె చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదిగోండి ఈ విధంగా ఉప్పు, కారం, మంచి నూనె వేసుకున్న తర్వాత దీన్ని చేపల కూర టేస్ట్ అనేది ఇప్పుడు మనం కలిపే విధానంలోనే ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా చక్కగా. ఇదిగోండి ఈ టైంలో మనం ఇలా కలుపుతూ ఉండగా కారం, మంచి నూనె అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చండి. సరిపోనట్లుగా అనిపిస్తే అదిగోండి మా అమ్మ చూసుకున్నారు, సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసుకుంది. అట్లా ఈ విధంగా కలుపుకుందామండి. చక్కగా ఉప్పు, కారం, నూనె ముక్కలన్నిటికీ చక్కగా పట్టించుకొని చూద్దాం మళ్ళీ ఒకసారి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చక్కగా ముక్కలన్నిటికీ కూడా కలుపుకుందాము.
కొంచెం కూడా వేసుకోవచ్చు ఇంకా కారం. చింతపండు వేస్తాం కదా,
అది
చింతపండు వేస్తాం కాబట్టి దానికి కూడా సరిపోయేటట్టుగా.
గట్టిగా
నూనె సరిపోతుందండి, ఎందుకంటే దీనిలో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ముక్కల్లో ఆ నూనె ఈ నూనె ఉడికితే సరిపోతుంది అనమాట.
ఓకే, ఈ టైంలో మనం
వాటర్ పోసుకోవాలి.
అది ఒక లోటాడు నీళ్ళండి ఈ విధంగా కలుపుకుంటూ, ఎక్కువ పోసుకోవద్దండి. కొంతమంది ఓకే దబర నిండా నీళ్ళు పెట్టేసుకుంటారు, అది కరెక్ట్గా ఉండదండి. ఈ విధంగా ఇక గరిటెలు పెట్టకూడదు, తెలిసిందే కదా. చక్కగా ఓపిక తెచ్చుకుని చేతులతోనే కలుపుకుంటూ ఉండాలి. నీళ్ళు చూసుకొని ఇదిగోండి చూసారు కదా, కొంతమంది ముక్కలు మునిగిపోయి నిండిపోయే వరకు వేసేస్తారు, అలా అవసరం లేదండి. చక్కగా సరిపడినన్ని
అంటే ఇది దగ్గర దగ్గర లోటా నీళ్ళు అంటే చేపలు ఇలా కనపడితే సరిపోతుంది దేనికైనా. ఇన్ని అనేది లెక్క కంటే కూడా లోట అంటే ఇది ఒక లీటర్ నీళ్ళు, లీటరు చాలు. ఇలా ఇలా అయితే సరిపోతుంది. మళ్ళీ చింతపండు నీళ్ళు పోస్తాం, ఇప్పుడే కాదు చింతపండు వేసేది. చింతపండు ఇప్పుడు వేయకూడదు. అలా వేస్తే ముక్క ముక్క కంటే కూడా ఉల్లిపాయ అనేది ఉడకదు అనమాట, గ్రేవీ రాదు, గుజ్జు రాదు.
చూసారు కదండి, ఇప్పుడే మనకి చేపల కూర తినే విధంగానే ఉంది కదా, అంత బాగా కలిపారు.
ఇది
ఇప్పుడు మనం ఏం లేదండి, ఇక స్టవ్ వెలిగించుకోవాలి. అలాగే దీనికి సరిపడినంత చింతపండును కూడా మనం నానబెట్టుకుందామండి.
నానబెట్టుకుందాం.
స్టవ్ వెలిగించుకుందాం కదా. ఇదిగోండి మనమైతే స్టవ్ వెలిగించేసుకుందాము. వెలిగించేసుకొని ఇదిగోండి ఈ చేపల కూర దబ్బరాన్ని అయితే మనం ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఎంతసేపు మగ్గాలమ్మా ఈ కూర? సుమారుగా
ఉడకని ఎంతసేపు అవుతుందో దాని ఇష్టం.
ఎంతసేపు అవుద్దో ఉడికిన టైంని బట్టి మేము మీకు చెప్తామండి. చూసారు కదా, ఇదిగోండి కూర అయితే ప్రజెంట్ ఇట్లా ఉంది. ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి మీకు టైం చెప్తాము. ఇదిగోండి మనం చేపల కూరకి చూసారు కదండి, ఒక కిలో చేపల వరకు
చింతపండు ఇక్కడ రెండు రకాల చింతపండు ఉందండి. ఇది కొత్త చింతపండు, ఇది పులుపు చాలా ఉంటుంది. ఇది డీమార్ట్లో చింతపండు, ఇది నల్లగా ఉంటుంది. ఇది ఇది స్వీట్ కూడా కలు స్వీట్గా ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ వస్తుంది. చేపల కూరలోకి చాలా పులుపు చింతపండు కంటే కూడా కొంచెం స్వీట్నెస్ కలిగిన ఇలాంటి నల్ల చింతపండు అయితే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీనికి కావలసినంత చింతపండు, ఈ కొత్త చింతపండు ఉన్నా కానీ ఇలాంటిది నేనైతే చేపల కూరలు ఇదే వేస్తానండి. కలర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇది రెడ్ కలర్ వస్తుంది చక్కగా కూర వండిన తర్వాత. ఇప్పుడు ఆ చేపల కూరలోకి చింతపండు వేస్తున్నాను నేను. మరీ పులుపైన బాగోదండి. ఓకే మనం చేపల కూరలో చింతపండు అని చెప్పి ఓ వేస్తారు కానీ అంత పులుపైనా కానీ తినలేము. అందుకని కొంచెం మనం వేసుకునే చింతపండు మొత్తం కలుపుకుని వేసుకుంటే దాని గుజ్జు రసం సరిపోతుంది. ఎందుకంటే అల్లం పేస్ట్ అవి వేస్తాం కాబట్టి ఆ చింతపండు. ఇదిగోండి ఇట్లాగా ఎంత చింతపండు,
ఒక చిన్న నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ చెప్పమా
పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, దీన్ని విడదీసి చక్కగా నేనేం చేస్తానంటే దీనిలో నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి కొద్దిగా వేడి చేస్తాను. ఎందుకంటే మనం దీన్ని పిసకడానికి కొంచెం చేతులు నొప్పి వస్తాయి, అందుకని కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద వేడి చేస్తే తొందరగా ఉడికిపోయి వేడెక్కి మనకి గుజ్జు మొత్తం వేస్ట్ లేకోకుండా వచ్చేస్తుంది అన్నమాట.
గుజ్జు మనకి
కొద్దిగానే నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మనం దాన్ని గుజ్జు కలిపిన తర్వాత పిసి చేతితో పిసికిన తర్వాత నీళ్లు వేడెక్కితే సరిపోతుంది.
చూడండి, ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత మేము ఒక్కసారి మూత తీస్తున్నాము. ఇదిగోండి, చూసారు కదా, ఇదిగోండి దట్టమైన పొగలు కమ్మేసి ఈ విధంగా ఉడికిందండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు దీన్ని మళ్ళీ మూత పెట్టి ఉంచుదాము. ఆ తర్వాత మనం చింతపండు వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇదిగోండి పొగలు వచ్చేస్తున్నాయని ముందే మూత తీసి ఉంచేసాను. మనం ఈ విధంగా మగ్గినటువంటి చేపల కూరలో మనం ఇదిగోండి చక్కగా తీసుకున్నటువంటి ఈ గుజ్జుని మనం చింతపండు గుజ్జుని దీనిలో వేసేసుకుందామా అండి. చూస్తున్నారు కదా, అయ్యో కరెంటు పోయిందండి మాకు, మంతా తుఫాన్ ఎఫెక్ట్ అన్నమాట. చూసారు కదా, ఇదిగోండి వేడి వేడి చేపల కూర ఇదిగోండి వేసేసుకుందాము చింతపండుని గుజ్జుని.
కొంచెం
అది వేసేటప్పుడు ఆ బిందుల్ని వాటిని కొట్టకూడదండి, పక్కన ఉన్నటువంటి ఆ బిందుల్ని వాటిని జాగ్రత్తగా కొట్టండి మీరైతే, చిచి జాగ్రత్తగా వేయండి.
ఓకే.
ఇంట్లో ఇల్లాలంట చక్కగా ఊడ్చి వేయాలంటండి, ఉంది కదా అని ఓ ఎలా పడితే అలా వేసుకోకూడదు. ఇలా దీన్ని కూడా చక్కగా దీనిలో ఉన్న గుజ్జు అంతటినీ కూడా రసాన్ని పిండి మళ్ళీ దీనిలో వేసేసుకుందాము.
అందుకనే దీన్ని కొద్దిగా వేడి నీళ్ళలో నానబెట్టింది, ఊరికనే కాదు.
ఎస్, గుడ్ గర్ల్ అండి, గుడ్ గర్ల్. చూసారు కదా, నల్లగా వచ్చేసింది అనుకుంటున్నారా? కాదు, మళ్ళీ ఇది కలిపితే ఎర్రగా అయిపోతుందండి. ఇదిగోండి ఈ చింతపండు వేసుకున్నాక ఈ విధంగా మనం గరిట పెట్టకుండా ఈ క్లాత్తో ఒక క్లాత్ని మెయింటైన్ చేయాలండి. ఈ విధంగా కలుపుకుని
క్లాత్లు మసిబట్టలు అందరి ఇప్పుడు హైలో పెట్టుకున్నాం.
ఇప్పుడు హైలో పెట్టుకుందామండి. చింతపండు వేసేటప్పుడు చేతులు కాలుతాయి కాబట్టి ఈ విధంగా సిమ్లో పెట్టుకున్నాం. మళ్ళీ చింతపండు వేసే ఆ పని అంతా అయిపోయినాక ఆ ప్రాసెస్ మళ్ళీ స్టవ్ అనేది హైలో పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనం మూత పెట్టి కాసేపు మగ్గ పెట్టుకుందాము.
అల్లం పేస్ట్ వేసుకోవాలి ఇప్పుడు ఈ టైంలో.
ఇదిగోండి, చింతపండు వేసిన ఒక ఒక వన్ మినిట్ తర్వాతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఎంత వేసుకుంటున్నారు అనేది వేస్తారు చూద్దాం.
ఏమంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే తాజాగా పట్టుకుని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం స్మెల్ రాదు, అల్లం వెల్లుల్లిపాయ స్మెల్ రాదు. కానీ ప్రస్తుతానికి మాకు తుఫాను వల్ల పచ్చి అల్లం లేదండి, అందుకని మొన్న పట్టుకున్నా నేను, అది వేస్తున్నాను, తప్పదు కాబట్టి అదే వేస్తున్నాను. ఇక ఇది ఏంటిది, అది ఐస్ క్రీమ్ స్పూన్ అండి. దాంతో నాకు సరిపడా అలా నేను వేసుకుంటున్నాను, ఇంత అంత అని కాదు, మనకి ఎంత సరిపోతుందో దాన్ని బట్టి మనం చూసి వేసుకోవాలి, నీసు వాసన రాకుండా. ఇంకా దీనిలో ఏమి వేయనండి పౌడర్లు అవి, ధనియాల పౌడర్ అని జీలకర్ర పౌడర్ అని ఏమి వేయను. ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్కటే, చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. వండే రీతిలో వండితే మట్టుకి చాలా బాగుంటుంది.
చూసారు కదండి, ఇది అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని
కాదు కలపని అల్లం పేస్ట్ అక్కడక్కడ పడింది కదా, మరి అది కలవాలి కదా, అలా ముక్కల మీద పడ్డది కదా, అది పులుసులో కలిసిపోవాలి. పులుసులో కలిసిపోతే అది వాసన అనేది రాదు, ఉడికిపోతుంది అనమాట. నేను కొత్తిమీర కరివేపాకు మొత్తం అన్నీ ఒక్కసారి వేస్తానండి, మళ్ళీ కరివేపాకు వేయను, ఎందుకంటే అవి ఏమైనా కనిపిస్తే మా పిల్లలు తీసి పడేస్తారు. అయినా అప్పటికప్పుడు వేసిన దానికంటే దాంతోపాటు ఉడికితే చాలా బాగుంటుంది అనమాట. అది కాసేపు ఆగి ఉప్పు చూసుకుందాం.
ఇదిగోండి మనం చింతపండు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలకి స్టవ్ అనేది హైలో పెట్టుకున్నాం కదా, దాన్ని సిమ్ చేసి ఒక్కసారి ఉప్పు చూసుకుని ఈ టైంలో మనం ఈ స్టేజ్లో ఉప్పు అనేది వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేము ఉప్పు చూసామండి జస్ట్ ఇప్పుడే, దానికి తగినంత కొంచెం యాడ్ చేయాల్సి ఉంది, తగ్గింది కాబట్టి.
చాలులేదు,
ఇదిగోండి ఈ స్టేజ్లో మనం ఉప్పు కారాలు చూసుకోవాలి. కారం అయితే సరిపోతుందిలే, ఉప్పు చూసుకోవాలి.
కారం వేయకూడదు, ఇంకా
చూసారు కదా, అది విషయం.
కలుపుతున్నా,
ఇదిగోండి ఒక్కసారి కలుపుకొని చూసారు కదా, గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ తగ్గుతూ వస్తుంది.
ఇంకా తగ్గాలి.
అది మూత పెట్టి కాసేపు మళ్ళీ మగ్గ పెడదాం.